నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం చేయబోయే రెసిపీ కర్బూజా హల్వా. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కర్బూజాని తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. వాటిని ఒక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. స్టవ్ వెలిగించి కడాయిలో తగినంత నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత ఉప్మా రవ్వను వేయించుకుందాం. ఉప్మా రవ్వ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్, పుచ్చగింజలు కూడా వేసి ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న ఉప్మా రవ్వను వేసి ఒకసారి కలుపుకొని కర్బూజా పేస్టును కూడా వేసి కర్బూజా పేస్ట్ మొత్తం ఇంకిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇది మొత్తం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే ఉప్మా మొత్తం అడుగంటుతుంది. ఇందులోకి హాఫ్ కప్పు బెల్లం కూడా వేసి బెల్లం కరిగేంత వరకు వేయించుకోవాలి. బెల్లం కరిగిపోయిందండి. వీటిలోకి తగినన్ని నీళ్లు పోసి వాటర్ ఇంకిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. వాటర్ ఇంకిపోయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, పుచ్చగింజలు వేసి కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే అయిపోతుందండి కర్బూజా హల్వా. కర్బూజా హల్వా తయారు చేసేటప్పుడు తక్కువ చక్కెర వాడండి, లేదంటే నేను చేసిన విధంగా బెల్లం వాడండి. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వాడండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కర్బూజా హల్వా ఉదయం లేదా మధ్యాహ్నం తినాలి, రాత్రిపూట తినకూడదు. తింటే జీర్ణ సమస్యలు వస్తాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.